అదేవిధంగా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ నిజంగా కూడా kcr గారు వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాల నుంచి ఏదైతే కారుణ్య నియామకాల పేరిట వాళ్ళ యొక్క పిల్లలకు ఉద్యోగాలు కల్పించేటువంటి ఒక గొప్ప హక్కును ఆనాడు కోల్పోతే దాన్ని పునరుద్ధరించి దాదాపు 19,000 మంది పిల్లలకు మరి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ఘనత kcr గారిది. మరి దాన్ని ఈరోజు నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 9 నెలల నుంచి 10 నెలల నుంచి ఏదైతే మీరు ఈ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించినటువంటి ఆ నిర్వహణ జరగలే, మెడికల్ బోర్డు నిర్వహణ జరగలే. మెడికల్ బోర్డు కోసం ఎదురు చూసి ఎదురు చూసినటువంటి వాళ్లకు మీరు దాదాపు మరి 550 మందిని పిలిస్తే 500 మందిని ఫిట్ చేసి 50 మందిని మాత్రమే అన్ఫిట్ చేసినటువంటి విషయం ఇది ఆందోళన కలిగిస్తూ ఉన్నది. అసలు ఈ మెడికల్ బోర్డు సిస్టమ్ ఉంటుందా? ఇది అనేక సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తున్నది. సింగరేణి సంస్థలో కోల్ మైన్స్ కాబట్టి కష్టంతో కూడుకున్నటువంటి పనిచేస్తారు కాబట్టి కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత వాళ్లకు మరి ఈ రిటైర్మెంట్ తీసుకొని ఈ యొక్క మరి ఆ కారుణ్య నియామకాల పేరిట వాళ్ళ యొక్క డిపెండెంట్గా ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటువంటి అవకాశాన్ని కోల్పోతాం అనేటువంటి భయాన్ని కూడా కలుగుతూ ఉన్నది. కాబట్టి వెంటనే ప్రభుత్వం కానీ, సింగరేణి యాజమాన్యం కానీ, గెలిచినటువంటి సంఘం కానీ, మరి ప్రాతినిధ్య సంఘంగా ఉన్నటువంటి ఐఎన్టీయూసీ కానీ దీని పట్ల మాటలు చెప్పడం కాదు, ఖచ్చితంగా కార్మికులకు ఒక భరోసా నమ్మకాన్ని ఇచ్చే విధంగా మీరు మరి దీని మీద నిర్ణయం తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే భట్టి విక్రమార్క గారు చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి సత్యదూరం. ఎందుకంటే మేము ఎన్నడూ కూడా సింగరేణి సంస్థ మనుగడ కోసం పనిచేసింది, సింగరేణి సంస్థను ప్రోత్సహించిన kcr గారు. మీరు ఇక్కడనే కాదు, దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కడ కూడా మైనింగ్కి సంబంధించినటువంటి బ్లాక్స్ ఉంటే మీరు పార్టిసిపేట్ చేయని చెప్పిండ్రు. ఈ దేశంలోనే కాదు విదేశాలలో కూడా మీరు ఎక్కడైనా నిర్వహించవచ్చు. ఇంత అనుభవం కలిగినటువంటి సింగరేణి సంస్థ మీరు ముందు పోవాలని వాళ్ళని ప్రోత్సహించినటువంటి నాయకుడు kcr గారు. కాబట్టి మీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు ఈ 4 బ్లాకులు ఏవైతే మేము ఆపినామో, 2 బ్లాకులు ఆల్రెడీ టెండర్ అయినప్పటికీ కూడా ఆ కాంట్రాక్టర్లు రాకుండా మేము ఏవైతే ఆపినామో వాటిని మీరు ఆ 4 బ్లాకులను కూడా ఖచ్చితంగా సింగరేణి సంస్థకి ఇప్పించే ప్రయత్నం చేసేటువంటి మరి ఆలోచన చేయాలి తప్ప మీరు మా మీద ఆరోపణలు చేయడం కాదు. మీరు అధికారంలో ఉన్నారు.